అధికారంలో ఉన్నామని అహంకారంతో కాంగ్రెస్ నాయకులు నిబంధనలు పాటించడం లేదని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు తోట అంజిరెడ్డి, మాజీ కోఆప్షన్ సభ్యుడు హైమద్ అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నప్పటికీ ప్రజల పక్షాన ఉండాల్సిన పోలీసులు కాంగ్రెస్ కార్యకర్తల వ్యవహరిస్తున్నారన్నారు. మంత్రి కొండ సురేఖ ఆధ్వర్యంలో ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగినప్పటికీ బీఆర్ఎస్ నాయకులపై పోలీసులు దాడులకు తెగబడడం ఏంటని ప్రశ్నించారు. శాంతి భద్రతలను కాపాడే పోలీసులే అత్యుత్సాహం ప్రదర్శించడం సరైంది కాదన్నారు.
రావద్దనేది స్ట్రిక్ట్గా మొదలే చెప్పిర్రు. చెప్పినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నదని అహంకారంతో కాంగ్రెస్ నాయకులను ఎటువంటి పదవి లేకుండా స్టేజ్ని ఎక్కించి గందరగోళం సృష్టించి అధికారులు బీఆర్ఎస్ కార్యకర్తల పైన వాళ్ళ ఇష్టారాజ్యంగా నూకింటే వాళ్ళ ఇష్టమున్నట్టు నూకేసి మన వంశీకృష్ణ గారిని స్టేజ్ మీదకి కూడా నూకేయడం జరిగింది. అధికార దుర్వినియోగంకి పాల్పడతా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. జాగ్రత్త బిడ్డ, అనవసరంగా ఇటువంటి పనులు చేయొద్దు. ఏదైనా ఉంటే విలువను పెంచుకోవాలి తప్ప విలువను తగ్గించుకుంటే మంచిది కాదు. అంతమంది స్టేజీ దిగాలి అని దించితే దిగకుండా అట్టే మొండి చేసుకొని లేబడితే ఏమన్నా విలువ ఉన్నదా వాళ్ళకేమన్నా? ఒక మనిషికి మానవతగా విలువ ఉంచుకునే ప్రయత్నం చేయాలి. ఇటువంటి దుండ దుండ రాజకీయం చేస్తే మాత్రం మంచిగా ఉండదు. మేము కూడా తిరగబడతాం. అప్పుడు ఏమైతుందో తెలుసుకోరు బిడ్డ, జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
లక్ష్మీ షాదీ ముబారక్ కార్యక్రమానికి దుబ్బాకలో మంత్రి కొండా సురేఖ గారు వచ్చారు. ఆ కార్యక్రమంలో స్టేజీ పైకి ఫోటోకాల్ లేని వ్యక్తులు ఎవరు రావద్దని అధికారులు ఆల్రెడీ సూచించారు. ఆ అదే క్రమంలో అందరూ కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ అందరు కింద ఉన్నాం. లబ్ధిదారులు లబ్ధిదారులతో పాటు మేము కింద ఉండడం జరిగింది. అక్కడ ఫోటోకాల్ లేని వ్యక్తి చెరుకు శ్రీనివాసరెడ్డి స్టేజ్ ఎక్కడం వల్ల, చెరుకు శ్రీనివాసరెడ్డి వల్లనే నిన్న గందరగోళం లొల్లి కేవలం అతని వల్లనే లొల్లి జరగడం జరిగింది. కానీ చెరుకు శ్రీనివాసరెడ్డి ఏమనుకుంటుండు, కొండ సురేఖ గారు కూడా ఏమనుకుంటారు అంటే మాకు అధికారం ఉన్నది, మేము ఏదైనా చేయగలుగుతామని అనుకుంటారు. పోలీసులను అడ్డు పెట్టుకొని నిన్న వాళ్ళు చేసిన లొల్లిని దుబ్బాక నియోజకవర్గ ప్రజలే బుద్ధి చెప్తారు. దగ్గరనే ఉన్నది కాంగ్రెస్ పార్టీకి, వాళ్ళ అహంకారానికి బుద్ధి చెప్పే రోజు త్వరలో దగ్గర ఉన్నదని నేను తెలియజేస్తున్నాను.